అందరికీ నమస్తే అండి. సో మంత్రివర్గంలో సహచరులకు చంద్రబాబు నాయుడు గారు ఇందాకే శాఖలు కేటాయించారు. మిత్రపక్షాలందరికీ కూడా కీలకమైన శాఖలే ఇచ్చారు. మిత్రపక్షాలు కదా, లైట్ తీసుకోకుండా పవన్ కళ్యాణ్ గారికి చేతిలో 5 శాఖలు పెట్టారు. పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంటు, అలాగే rural water supply, environment, forest, science and technology, చాలా కీలకమైన శాఖలు ఆయన చేతుల్లో పెట్టారు. అలాగే డిప్యూటీ సీఎంగా ఇంకెవరూ లేరు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే కాబట్టి కొంచెం కీలకమైన బాధ్యతలు, పెద్ద హోదానే అనుకోవచ్చు. అలాగే నాదెండ్ల మనోహర్ గారికి food and civil supplies, consumer affairs ఇచ్చారు, అది కీలకమైన శాఖ. అలాగే సత్యకుమార్ యాదవ్ గారికి health, family welfare, medical education, health department ఇచ్చారు BJP కి. గతంలో కూడా హెల్త్ కామినేని శ్రీనివాస్ గారికి ఇచ్చారు కదా, BJP వాళ్ళకి ఇచ్చారు. సో ఇప్పుడు కూడా టీడీపీ వాళ్ళు ఎందుకో హెల్త్ను ఉంచుకోవట్లే, ఇచ్చేస్తున్నారు. అలాగే కందుల దుర్గేష్ గారికి ఏమో టూరిజం, కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ ఇచ్చారు. ఇది కాస్త పర్యాటక శాఖ ఇప్పుడు రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్, చంద్రబాబు గారికి ఇష్టమైన శాఖ ఇది. సో ఇది కందుల దుర్గేష్ గారికి ఇచ్చారు. సో ఓవరాల్గా చూసుకుంటే మిత్రపక్షాల నుంచి ఉన్న నలుగురిలో నలుగురికి కూడా కీలకమైన శాఖలు ఇచ్చారు. అది కాకుండా మనం ముందు నుంచి చెప్పుకుంటున్నట్టే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏమో పయ్యావుల కేశవ్ గారి చేతుల్లోనే పెట్టారు. ఎందుకంటే ఆయన చాలా స్టడీ చేశారు. గత 5 ఏళ్లలో ఆర్థిక వ్యవహారాలు మొత్తం పయ్యావుల కేశవ్ గారు చాలా డెప్త్గా స్టడీ చేశారు కాబట్టి ఆయనకు అది ఇచ్చారు అనుకోవచ్చు. అలాగే లోకేష్ గారి చేతిలో యువత భవిత ఉందన్నమాట. ఒకవైపు IT పరిశ్రమతో పాటు విద్యాశాఖ కూడా ఆయన చేతుల్లోనే ఉంది. విద్యాశాఖకు సంబంధించి అనేక సంస్కరణలు చేయాల్సి ఉంది. గత ప్రభుత్వం చాలా తప్పులు చేసింది, వాటన్నింటినీ సరిదిద్దాలి. అచ్చెన్నాయుడు గారికి ఏమో అగ్రికల్చర్ ఇచ్చారు. అగ్రికల్చర్ సమ్ మారుస్తారేమో, వేరే ఏమైనా ఇస్తారేమో అనుకున్నాను. కొన్ని కొన్ని శాఖల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు జరిగాయేమో అనుకున్నాను. ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్, ఆయనకేమో ఎండోమెంట్స్ ఇచ్చి సరిపెట్టారు, ఓన్లీ ఎండోమెంట్స్. అలాగే ఫరూక్ గారికేమో law and justice, minority welfare ఇచ్చారు. నిమ్మల రామానాయుడు గారికి ఇరిగేషన్ ఇచ్చారు, చాలా ఇంపార్టెంట్. ఇరిగేషన్ శాఖ చాలా కష్టపడాలి, కాలువలు తిరగాలి, ఒక రకంగా తిరిగితేనే పని అవుద్ది. వెంటాడి వేటాడి పనులు చేయించాలి మన రాష్ట్రంలో ఇరిగేషన్ వర్క్స్. సో అది నిమ్మల రామానాయుడు గారు సరైన వ్యక్తి అనుకోవచ్చు. ఆయన మొండి, అలాగే పరిగెడతాడు, అలాగే పనులు చేస్తాడు ఆయన. అలాగే బహుశా వైసీపీ దగ్గర నేర్చుకున్నారేమో టీడీపీ వాళ్ళు, హోంశాఖ మంత్రి అనిత గారికి ఇచ్చారు, వంగలపూడి అనిత గారికి. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హోమ్ డిపార్ట్మెంటు సుచరిత గారికి ఇచ్చారు ఫస్ట్, ఆ తర్వాత ఏమో వనిత గారికి ఇచ్చారు. ఇప్పుడేమో హోంశాఖని అనిత గారికి తీసుకెళ్ళి ఇచ్చారనమాట. బహుశా వైసీపీ దగ్గర నేర్చుకున్నారేమో, ఒక రిజర్వ్ నియోజకవర్గంలో మహిళకి ఇచ్చాడు. ఇట్లా మంత్రివర్గంలో కూర్పు జరిగిందనమాట. ఇవి ఏమైనా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ప్రస్తుతానికి లేవు, కానీ కొత్త మంత్రిని తీసుకునే అవకాశం ఉంది. ఒక ఖాళీ ఉందని చెప్పాం కదా, అప్పుడు ఈ ఎక్కువ శాఖలు ఉన్న వాళ్ళది ఒకటో రెండో కట్ చేసి అటు ఇస్తారు. సో ప్రస్తుతానికైతే మంత్రివర్గ కూర్పు అంతా బాగానే జరిగింది. వాళ్ళకున్న నాలెడ్జ్ని బట్టి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి ఎవరెవరు ఏది చేయగలరు, వాళ్ళ సమర్థత ఇదంతా కూడా అంచనా వేసే ఇచ్చినట్టు తెలుస్తుంది. Thank you.